హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన యొక్క అప్డేట్స్కి స్వాగతం సుస్వాగతం. ఇప్పటిదాకా మన యొక్క ఛానల్ హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన యొక్క అప్డేట్స్కి స్వాగతం సుస్వాగతం. ఇప్పటిదాకా మన యొక్క ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన యొక్క ఛానల్ ఎవరైతే ఫాలో అవుతున్నారో ప్రతి ఒక్కరు కూడా రన్నింగ్ నోట్స్ అనేది తప్పకుండా మెయింటైన్ చేయండి. ఎందుకంటే మేము చెప్పే ఈచ్ అండ్ ఎవ్రీ క్వశ్చన్కి విత్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. మీరు రన్నింగ్ నోట్స్ మెయింటైన్ చేసినట్టయితే మంచి స్కోరింగ్ అనేది సాధించడం చాలా సులభకరంగా ఉంటుంది. ఇంకా మన యొక్క క్లాస్ అనేది చూసినట్టయితే
మొదటి ప్రశ్న, who has been appointed as the new governor of Haryana? Haryana కొత్త గవర్నర్గా ఎవరు నియమితులయ్యారు? సరైన సమాధానం ఆప్షన్ బి ఆషిమ్ కుమార్ ఘోష్. ఎక్స్ప్లెనేషన్లోని మొదటి పాయింట్ ఏం చెప్తున్నారంటే, బండూరి దత్తాత్రేయ స్థానంలోకి హర్యానా 19వ గవర్నర్ కింద ఆషిమ్ కుమార్ ఘోష్ నియమితులయ్యారు. ఇంకా సెకండ్ పాయింట్ చూడండి, ఇక్కడ చూసినట్టయితే గోవాకు 20వ గవర్నర్ కింద పూసపాటి అశోక్ గజపతిరాజు గారు రీసెంట్గా నియమితులయ్యారు. అదేవిధంగా గతంలో గోవాకి గవర్నర్గా పనిచేసిన వ్యక్తి ఎవరైనా అయితే పిఎస్ శ్రీధరన్ పిల్లై గారు గతంలో గోవాకి గవర్నర్ కింద పనిచేశారు. ఇంకా ఫైనల్గా లాస్ట్ పాయింట్ చూసినట్టయితే కేంద్రపాలిత ప్రాంతమైన లడఖ్ 2019 అక్టోబర్ 31న ఏర్పడిన విషయం అందరికీ తెలిసిందే. అప్పటి నుంచి ఇప్పటిదాకా చూసుకుంటే ఇప్పుడు రీసెంట్గా మూడో లెఫ్టినెంట్ గవర్నర్ కింద కవీందర్ గుప్తాని నియమించడం జరిగింది. అయితే గతంలోని ఈ యొక్క లెఫ్టినెంట్ గవర్నర్ స్థానంలో ఉన్నది మన యొక్క మిశ్రా అని చెప్పొచ్చు. మిశ్రా యొక్క స్థానంలోకి కవీందర్ గుప్తా రావడం జరిగింది. ఈయన మూడో వ్యక్తి. రెండో ప్రశ్న, which football club won the FIFA Club World Cup 2025? 2025 FIFA club world కప్కి సంబంధించి ఏ దేశం ఫుట్బాల్ క్లబ్ ఈ యొక్క మ్యాచ్ను గెలుచుకుంది? సరైన సమాధానం ఆప్షన్ సి ఇంగ్లాండ్ దేశానికి చెందిన చెల్సీ అనే టీము ఈ యొక్క వరల్డ్ కప్ అనేది గెలవడం జరిగింది. అయితే మొదటగా ఎక్స్ప్లెనేషన్లోని చివరి పాయింట్ చూడండి. ఈ యొక్క ఫిఫా క్లబ్ ప్రపంచ కప్ ఏదైతే ఉందో ఇది 13వ తారీఖు జూలై 2025న అమెరికాలోని న్యూ జెర్సీలోని మెట్ లైఫ్ స్టేడియంలోని ఈ యొక్క ఫైనల్ మ్యాచ్ అనేది జరిగింది. ఇంకా మొదటి పాయింట్లో చూసినట్టయితే ఈ యొక్క మ్యాచ్ అనేది ఫైనల్ మ్యాచ్ అనేది ఇంగ్లాండ్ దేశానికి తర్వాత ఫ్రాన్స్ దేశానికి రెండు దేశాలకి జరిగితే ఇందులో విజేత కింద ఇంగ్లాండ్ దేశం గెలిచింది. అయితే ఇంగ్లాండ్ దేశం యొక్క టీం నేమ్ చూసినట్టయితే చెల్సీ అనే టీము, అదేవిధంగా ఫ్రాన్స్ యొక్క టీం నేమ్ చూసినట్టయితే ప్యారిస్ సెయింట్ జెర్మీనియన్ అనే టీము. ఈ రెండు టీంలకి జరిగిన మ్యాచ్లోని ఫైనల్ విజేతగా చెల్సీస్ గెలవడం జరిగింది. మూడో ప్రశ్న, నేషనల్ మెడికల్ కమిషన్ చైర్మన్గా ఎవరు నియమించబడ్డారు? సరైన సమాధానం ఆప్షన్ సి డాక్టర్ అభిజిత్ సేతు. ఎక్స్ప్లెనేషన్లోని మొదటి పాయింట్ చూసినట్టయితే డాక్టర్ అభిజిత్ సేతు ఈయన హార్ట్ సర్జరీకి సంబంధించిన స్పెషలిస్ట్ అని చెప్పొచ్చు. ఇంకా సెకండ్ పాయింట్లో ఏం చెప్తున్నారంటే డాక్టర్ సురేష్ గంగాధర్ ఈయన గతంలో ఈ యొక్క నేషనల్ మెడికల్ కమిషన్ ఏదైతే ఉందో దానికి చైర్మన్ కింద వ్యవహరించారు. ఆయన స్థానంలోకి రీసెంట్గా డాక్టర్ అభిజిత్ సేతుని నియమించారని చెప్పొచ్చు.
అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్టయితే చాలా ఇంపార్టెంట్ పాయింట్, పార్లమెంట్ ఆమోదించిన నేషనల్ మెడికల్ కమిషన్ యాక్ట్ 2019 నిబంధనల ప్రకారం ఏర్పాటైన చట్టబద్ధమైన సంస్థ నేషనల్ మెడికల్ కమిషన్ అని చెప్పొచ్చు. అయితే గతంలోని ఈ యొక్క నేషనల్ మెడికల్ కమిషన్కి మరో పేరు ఉండేది గతంలో. దాని పేరు ఏంటంటే మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా అని చెప్పి అనేవారు. దాని యొక్క స్థానంలోకి నేషనల్ మెడికల్ కమిషన్గా మార్పు అనేది చేశారని చెప్పారు. అది కూడా 2019 నిబంధనల ప్రకారం యాక్ట్ పరంగా అని చెప్పొచ్చు. అయితే దీని యొక్క హెడ్ ఆఫీస్ చూసినట్టయితే న్యూఢిల్లీలో ఉంది. అదేవిధంగా దీన్ని ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారంటే 25 సెప్టెంబర్ 2020లోని దీన్ని ఎస్టాబ్లిష్ చేశారని చెప్పొచ్చు. అయితే ఇది it is under the Union Minister of Health and Family Welfares యొక్క అండర్లో ఉంటుందని వారు చెప్పారు. ప్రశ్న, which country launched the world first traditional language digital library? ప్రపంచంలోనే మొట్టమొదట సాంప్రదాయ నాలెడ్జ్ డిజిటల్ లైబ్రరీని ప్రారంభించిన దేశం ఏది? సరైన సమాధానం ఆప్షన్ ఏ ఇండియా. ఎక్స్ప్లెనేషన్లోని మొదటి పాయింట్లు ఏం చెప్తున్నారంటే India become the first country in the world, ప్రపంచంలోనే ఫస్ట్ కంట్రీ అని చెప్పొచ్చు. ఒక traditional language digital library start చేసిన ఏకైక దేశం ఇండియా నిలిచింది, ప్రపంచంలోనే మొదటి స్థానంలో నిలిచిందని చెప్పొచ్చు. ఇంకా సెకండ్ పాయింట్ చూసినట్టయితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ వంటి ఆధునిక డిజిటల్ సాధనాలను ఉపయోగించి భారతదేశం యొక్క గొప్ప సాంప్రదాయ వైద్య వ్యవస్థలను రక్షించడం మరియు ప్రోత్సహించడం దీని యొక్క ముఖ్య లక్ష్యమని వారు చెప్పడం జరిగింది. అయితే దీనికి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కూడా ఫుల్ సపోర్ట్గా ఉండడం జరిగిందని చెప్పొచ్చు. ఐదో ప్రశ్న, who has been choose as the first woman director general of the Railway Protection Force? Railway Protection Force యొక్క మొదట మహిళా డైరెక్టర్ జనరల్గా ఎవరు ఎంపికయ్యారు? సరైన సమాధానం ఆప్షన్ బి సోనాలి మిశ్రా. ఎక్స్ప్లెనేషన్లోని మొదటి పాయింట్ చూసినట్టయితే రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ తొలి మహిళా డైరెక్టర్ జనరల్గా ఇండియన్ పోలీస్ సర్వీస్ సీనియర్ అధికారి సోనాలి మిశ్రే ఎంపికయ్యారని చెప్పొచ్చు. The first female officer అని మనం చెప్పొచ్చు. సెకండ్ పాయింట్ చూసినట్టయితే గతంలో ఈ యొక్క పదవిలోని మనోజ్ యాదవ్ ఉండేవారు. ఆయన యొక్క పదవి ఆగస్ట్ 1తో ముగిస్తుంది. ఆగస్ట్ 1 నుంచి ఈ యొక్క పదవిలోకి సోనాలి మిశ్రా గారు రానున్నారని చెప్పడం జరిగింది. ఆవిడ 2026 అక్టోబర్ వరకు ఈ యొక్క పదవిలో కొనసాగుతారని కూడా వారు చెప్పారు. ఆరో ప్రశ్న, how many people were recently nominated to the Rajya Sabha? ఇటీవల రాజ్యసభకు ఎంతమంది నామినేట్ చేశారు? సరైన సమాధానం ఆప్షన్ డి నలుగురిని. అయితే యాక్చువల్గా ప్రెసిడెంట్ 12 మంది నామినేట్ చేయొచ్చు. అయితే రీసెంట్గా నలుగురిని నామినేట్ చేశారు. అయితే నలుగురు ఎవరనేది తెలుసుకుందాం. మొదటి పాయింట్లో ఏం చెప్పారంటే ఆ యొక్క నలుగురు పర్సన్ చూద్దాం. ఆ నలుగురు పర్సన్ని కూడా మన యొక్క ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము గారు నామినేట్ చేశారు. మొదటి పర్సన్ ఉజ్వల్ నికమ్, ఈయన లాయరు అని చెప్పొచ్చు. నెక్స్ట్ పర్సన్ హర్ష్ వర్ధన్ శ్రీరంగల్, ఈయన దౌత్యవేత్త. ఇంకా డాక్టర్ మీనాక్షి జైన్, ఈమె హిస్టారియన్ అంటే చరిత్రకారుడు అని చెప్పొచ్చు. సి సదానందన్ మాస్టర్, ఈయన teacher and social worker from Kerala.
కేరళకు చెందిన టీచరు మరియు సోషల్ వెల్ఫేర్ అని చెప్పొచ్చు. ఈ నలుగురిని రీసెంట్గా నియమించడం జరిగింది. అయితే అదేవిధంగా ఈ నలుగురిని నియమించిన తర్వాత మొత్తం 12 స్థానాలు కూడా కంప్లీట్ అయ్యాయని ద్రౌపది ముర్ము గారు చెప్పడం జరిగింది. ఏడో ప్రశ్న, Mohammad Buhari recently pass away. He was the former president of which country? Mohammad Buhari అనే వ్యక్తి రీసెంట్గా మరణించారు. ఆయన ఏ దేశానికి చెందిన మాజీ ప్రెసిడెంట్ అని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం ఆప్షన్ బి నైజీరియా. నైజీరియా దేశానికి చెందిన మాజీ ప్రెసిడెంట్ అని చెప్పొచ్చు ఈ యొక్క మహమ్మద్ బుహారీ అనే వ్యక్తి. మన పిక్చర్లో చూడొచ్చు. ఎనిమిదో ప్రశ్న, Which government department has launched the Sanchar Mitra scheme to empower youth as a digital ambassadors? యువతను డిజిటల్ అంబాసిడర్లుగా శక్తివంతం చేయడానికి సంచార్ మిత్ర పథకాన్ని ఏ ప్రభుత్వ శాఖ ప్రారంభించింది? సరైన సమాధానం option C department of telecommunication ఈ యొక్క పథకాన్ని రిలీజ్ చేసింది. అయితే దీనికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ అంటే ఏమీ లేదు, సింపుల్గా నేను చెప్తాను, ఒకసారి వినండి సరిపోతుంది. డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ అనేది ఇది ఒక సెంట్రల్ గవర్నమెంట్ అని చెప్పొచ్చు. ఈ యొక్క డిపార్ట్మెంట్ అనేది ఒక సెంట్రల్ గవర్నమెంట్. ఇది రీసెంట్గా సంచార్ మిత్ర స్కీమ్ అని ఒక స్కీమ్ని రిలీజ్ చేసింది. దీని యొక్క లక్ష్యం ఏంటంటే సైబర్ నేరగాల్ని అరికట్టడం, తర్వాత యువతకి ఒక సైబర్ సెక్యూరిటీస్ పైన 5G 6G artificial intelligent network పైన ఒక అవగాహన కల్పించడానికి ఈ యొక్క ప్లాట్ఫామ్ ఎంతగానో ఉపయోగపడుతుందని, విద్యార్థులకి ఫుల్ సపోర్ట్గా ఉంటుందని వారు చెప్పడం జరిగింది. తొమ్మిదో ప్రశ్న, Which state become the first state to supported Cruise Bharat mission? Cruise Bharat మిషన్కు మద్దతు ఇచ్చిన మొదటి రాష్ట్రం ఏది? సరైన సమాధానం ఆప్షన్ ఏ గుజరాత్. అయితే ఈ యొక్క క్రూజ్ భారత్ మిషన్ ఏదైతే ఉందో ఇది సీ టూరిజంకి సంబంధించిన మిషన్ అని చెప్పొచ్చు. అయితే దీనికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ కూడా చూద్దాం. ఎక్స్ప్లెనేషన్లో చూసినట్టయితే ఈ యొక్క క్రూజ్ టూరిజాన్ని ప్రోత్సహించడానికి జాతీయ చొరవ అయిన క్రూజ్ భారత్ మిషన్లో చేరిన భారతదేశానికి చెందిన మొదటి రాష్ట్రంగా గుజరాత్ నిలిచింది. అయితే భారతదేశం మొత్తం అన్ని రాష్ట్రాలు చూసుకున్నట్టయితే గుజరాత్ యొక్క సీ టూరిజం ఏదైతే ఉందో దీన్ని సపోర్ట్ చేయడానికి ముందడుగు వేసిందని చెప్పొచ్చు. పదో ప్రశ్న, Who has been awarded the PEN Pinter Award 2025? 2025 గాను పెన్ పింటర్ అవార్డు గెలుచుకున్న అభ్యర్థి ఎవరు అని చెప్పి అడిగారు. సరైన సమాధానం ఆప్షన్ బి లీలా అబు లేలా. లీలా అబు లేలా. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే ఈవిడ రాసిన కొన్ని ఇష్యూస్ పైన ఈ యొక్క అవార్డు అనేది ఇవ్వడం జరిగింది. వలసలు, విశ్వాసము, మహిళల జీవితాలపైన రాసినందుకు గాను లీలా అబో లేలాకు ఈ ఏడాది పెన్ పింటర్ బహుమతి లభించిందని చెప్పొచ్చు. 11వ ప్రశ్న, A new agreement has been announced between the Pacific region New Caledonia and which country? Pacific ప్రాంతం న్యూ కాలిడోనియా మరియు ఏ దేశం మధ్య ఒక కొత్త ఒప్పందం ప్రకటించబడింది? సరైన సమాధానం ఆప్షన్ బి ఫ్రాన్స్. ఫ్రాన్స్కి కాలిడోనియాకి ఈ రెండు దేశాల మధ్య ఒక ఒప్పందం కుదిరింది. అది ఏంటనేది దానికి సంబంధించిన వివరాలు కూడా తెలుసుకుందాం. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే ఎక్స్ప్లెనేషన్ ఏం చెప్తున్నారంటే మొదటి పాయింట్లో చూడండి, ఫ్రాన్స్ మరియు న్యూ కాలిడోనియా పెసిఫిక్ భూభాగాన్ని ఫ్రాన్స్లో భాగంగా ఉంచుతూనే మరిన్ని అధికారాలను ఇచ్చే కొత్త ఒప్పందాలను ప్రకటించుకున్నాయి. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే గతంలో 2024లోని ఈ యొక్క ఫ్రాన్స్కి కాలిడోనియా ఈ రెండు దేశాల మధ్య ఒక భూమి ఒప్పందం పైన ఇష్యూస్ అనేవి జరిగాయంట. 2024లో గొడవలు అనేవి జరిగాయి. వాటిని నియంత్రించడానికి ఈ యొక్క ఒప్పందాన్ని కుదిరించుకున్నారు. అయితే ఈ భూభాగం ప్రజెంట్ ఫ్రాన్స్లోనే ఉంది, కానీ ఆ భూభాగం పైన కొన్ని అధికారాలను ఈ యొక్క కాలిడోనియా పసిఫిక్కి రావడం జరిగాయని చెప్పొచ్చు. 12వ ప్రశ్న, which city has been ranked first in the recently released Swachh Survey 2024? ఇటీవలే విడుదల చేసిన స్వచ్ఛ సర్వే 2024లో ఏ రాష్ట్రం మొదటి స్థానంలో నిలిచింది? సరైన సమాధానం ఆప్షన్ ఏ అహ్మదాబాద్. ఎక్స్ప్లెనేషన్లోని మొదటి పాయింట్ చూసినట్టయితే కేంద్ర ప్రభుత్వం స్వచ్ఛ సర్వే 2024 ఫలితాలను విడుదల చేసింది. ఈసారి గుజరాత్లోని అహ్మదాబాదు దేశంలోని అత్యంత శుభ్రమైన నగరంగా నిలిచింది. ఇంకా సెకండ్ ప్లేస్ చూసినట్టయితే భోపాల్, ఇది మధ్యప్రదేశ్ యొక్క క్యాపిటల్ అని చెప్పొచ్చు. ఇంకా థర్డ్ ప్లేస్ చూసినట్టయితే లక్నో, ఇది ఉత్తరప్రదేశ్ యొక్క క్యాపిటల్. ఇంకా అదే విధంగా నోట్ లాస్ట్ చూడండి, ఇంపార్టెంట్ పాయింట్, ఈసారి పరిశుభ్రత ర్యాంకుల్లోని ఇండోరా, సూరత్, నవీ ముంబై కూడా రావడం జరిగిందని చెప్పారు. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్టయితే ఈ ఏడాది ఈ యొక్క కేటగిరీస్ ఏవైతే ఉన్నాయో, మొదట 3 స్థానాలు ఏవైతే ఉన్నాయో వీటిని సూపర్ స్వచ్ఛ భారత్ లీగ్లోకి కేటగిరీలో చేర్చారని కూడా వారు చెప్పారు. మూడో ప్రశ్న, which bank has announced making the e Kubera platform mandatory for all payments above 75 crore from July 16th? July 16 నుంచి 75 కోట్లకు పైబడిన అన్ని చెల్లింపులకు ఈ కుబేరా ప్లాట్ఫామ్ను తప్పనిసరి చేస్తున్నట్లు ఏ బ్యాంకు ప్రకటించింది? సరైన సమాధానం ఆప్షన్ డి ఆర్బీఐ. ఆర్బీఐ రీసెంట్గా ఒక అనౌన్స్ చేసిందంట, ఇక్కడ చెల్లింపులు అనేది 70 కోట్లు పైగా ఉన్న చెల్లింపులు ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా ఈ కుబేరా ప్లాట్ఫామ్ తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఆ ప్లాట్ఫామ్ ద్వారా ఈ యొక్క చెల్లింపులు అనేవి జరుగుతాయని కూడా వారు చెప్పడం జరిగింది. ఎక్స్ప్లెనేషన్లో చూసినట్టయితే Reserve Bank of India headquarters అనేది ముంబైలో ఉంది. అయితే ఇది మొట్టమొదటిసారి 1 ఏప్రిల్ 1935లోని దీన్ని ఫౌండేషన్ అనేది వేశారని చెప్పొచ్చు. ప్రస్తుతం గవర్నర్ ఎవరైనా చూసినట్టయితే సంజయ్ మల్హోత్రా ప్రజెంట్ గవర్నరు. అయితే the first governor చూసినట్టయితే దేనికి, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి the first governor చూసినట్టయితే స్మిత్ అని చెప్పొచ్చు. The first Indian governor చూసినట్టయితే CD Deshmukh the first governor అని చెప్పొచ్చు. అయితే ప్రజెంట్ గవర్నర్ కింద సంజయ్ మల్హోత్రా ప్రజెంట్ ఉన్నారని కూడా మనం చెప్పుకోవచ్చు. 14వ ప్రశ్న, గార్సినియా కుష్మే అనే కొత్త వృక్ష జాతిని ఏ రాష్ట్రంలో కనుక్కున్నారు? సరైన సమాధానం ఆప్షన్ ఏ అస్సాం. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే అస్సాంలోని బాక్సా జిల్లాలోని గార్సినియా కుషమ అనే కొత్త వృక్షజాతిని కనుక్కున్నారు. సెకండ్ పాయింట్ చూసినట్టయితే గార్సినియా జాతికి చెందిన ఈ చెట్టును జతీందర్ శర్మ అనే సీనియర్ వృక్ష శాస్త్రవేత్త కనుక్కున్నాడు మరియు అతని దివంగత తల్లి కుసుమాదేవి జ్ఞాపకార్థంగా ఈ పేరు పెట్టినట్టుగా ఆయన ప్రకటించారు.
ఈ విధంగా ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Tech Today channel. మీ యొక్క స్నేహితులు కూడా ఫార్వర్డ్ చేయండి. Thank you for watching this video.